నందికి ఏ చెవిలో చెప్పినా కోరిక నెరవేరుతుంది. మహాశివరాత్రి నాడు తప్పకుండా ఈ పని చేయండి. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం వచ్చింది. ఈ సందర్భంగా హిందువులు శివాలయాలకు వెళ్లి లింగాభిషేకం చేస్తారు. ఉపవాసం ఉండి జాగరణ చేసి శివనామ స్మరణతో గడుపుతారు. లింగోద్భవం, శివపార్వతుల కళ్యాణంతో వేడుకలు ముగుస్తాయి. అయితే శివుని దర్శనం తర్వాత ఆయన వాహనమైన నంది చెవిలో కోరికలు చెప్తే నెరవేరుతాయి అంటారు. కాని నందికి ఏ చెవిలో కోరికలు చెప్పాలి? కుడి చెవిలోనా లేదా ఎడమ చెవిలోనా? ఈ విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? పండితులు ఏమంటున్నారో చూద్దాం. శివుని వాహనం. హిందూ మతంలో శివుడి వాహనం నందికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ శివాలయానికి వెళ్ళినా లింగాకారునికి అభిముఖంగా నంది విగ్రహం కనిపిస్తుంది. శివునికి సేవ చేయడానికి నంది ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఆ దేవుని ద్వారపాలకుడిగా, సేవకునిగా గుర్తింపు ఉన్న నంది చెవిలో భక్తులు కోరిక చెప్తే అది నేరుగా శివునికి చేరుతుందని నమ్ముతారు. నందికి వరం. శివుడికి నంది అంటే చాలా ఇష్టం. నంది చెప్పేదంతా వింటాడు. అందుకే నందిని కూడా భక్తులు పూజిస్తారు. భక్తులు తమ కోరికను నంది చెవిలో చెప్తే వాటిని ఖచ్చితంగా నెరవేరుస్తానని శివుడు నందికి వరం ఇచ్చాడట. పురాణాల ప్రకారం శివుడు ఎక్కువ సమయం ధ్యానంలో మునిగి ఉండేవాడు. ఆయన ధ్యానానికి ఎటువంటి భంగం కలగకుండా నంది చూసుకుంటాడు. పరమశివుడు తపస్సులో ఉన్నప్పుడు ఆయన్ను కలవడానికి ఎవరు వచ్చినా నంది చెవుల్లో తమ కోరికలు చెప్పేవారట. ఇలా నంది చెవుల్లో భక్తులు చెప్పిన మాటలు నేరుగా శివునికి చేరేవి. ఆయన వాటిని నెరవేర్చేవాడు. అయితే దీనికి కొన్ని పద్ధతులు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. పాటించాల్సిన నియమాలు: ముందు శివపార్వతులను పూజించాలి. ఆ తర్వాత నందికి నీరు, పూలు, పాలు సమర్పించి ధూపం వెలిగించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాతే నంది చెవిలో కోరికలు చెప్పాలి. సాధారణంగా నందికి ఏ చెవిలో కోరికలు చెప్పినా ఫర్వాలేదు. అయితే ఎడమ చెవిలో కోరికలు చెప్పడం మరీ మంచిదంటారు. నంది చెవిలో ఏం చెప్పినా అది ఎవరికీ వినిపించకూడదు, కానీ స్పష్టంగా చెప్పాలి. మీ రెండు చేతులతో పెదాలను కవర్ చేయాలి. ఇతరులు మీ కోరికలు వినకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నంది చెవిలో మీ కోరికను చెప్పే ముందు ఓం అనే పదాన్ని మనసులో స్మరించుకోవాలి. దీనివల్ల మీ కోరిక శివునికి త్వరగా చేరుతుందట. ఎవరికైనా హాని కలిగించే తప్పుడు కోరికలు కోరకూడదు. మీకోసం, మీ మంచి కోసం మాత్రమే దేవుణ్ణి పూజించాలని ఇది సూచిస్తుంది. దేవుని దగ్గర అత్యాశ అస్సలు పనికిరాదు. అందుకే ఒకేసారి ఒక కోరిక మాత్రమే కోరాలి. మీ కోరికలో ఎలాంటి స్వార్థం ఉండకూడదు. ఏదైనా కోరిక కోరిన తర్వాత నా విజ్ఞప్తిని మన్నించు అని చెప్పడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.